Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా స్పైసీగా చేసుకుని చికెన్ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా దానికోసం హాఫ్ కిలో చికెన్ తీసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని బాగా వాష్ చేసుకొని ఒక బౌల్లో యాడ్ చేసుకొని అందులో వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని వాటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ధనియాలు, అలాగే రెండు యాలకులు, ఒక చెక్క, ఒక ఐదారు లవంగాలు, వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయినంత వరకు బాగా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మెత్తడి పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై అదే ప్యాన్లో మనం ముందుగా పసుపు సాల్ట్ వేసుకున్నాం కదండి, చికెన్ పీసెస్ని యాడ్ చేసుకొని వాటిని బాగా మిక్స్ చేసుకొని అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి ఆ వాటర్ అంతా ఇంకినంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోతుందండి, పొడి పొడిగా అయిపోతాయి పీసెస్. ఆ తర్వాత స్టవ్ పై వేరే ప్యాన్ పెట్టుకొని అందులో వన్ కప్పు ఆయిల్ని యాడ్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయినంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో వన్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి తీసుకున్న చికెన్ పీసెస్ని కూడా అందులో యాడ్ చేసుకొని వాటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని అందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పొడిని యాడ్ చేసుకొని ఒక పావు కప్పు సాల్టు, పావు కప్పు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడినట్టు మీరు యాడ్ చేసుకోండి సాల్టును కారం. ఈ విధంగా అన్నీ యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకోవాలి. పీసెస్ అయితే మాత్రం పూర్తిగా కలర్ అయితే ఈ విధంగానే ఉండాలండి. అప్పుడే మనకి పచ్చడి కూడా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఈ విధంగా మనం పూర్తిగా దీనిని చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఈ విధంగా కలుపుకొని ఇందులో ఒక నాలుగు చిన్న సైజు నిమ్మకాయలని తీసుకున్నానండి నేనైతే. ఒకవేళ పెద్ద సైజు అయితే త్రీ తీసుకోండి, సరిపోతాయి. వాటి నుంచి జ్యూస్ తీసుకొని ఆ జ్యూస్ని అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి మిక్స్ చేసుకొని ఇది థిక్గా అయ్యేంత వరకు కూడా పక్కన పెట్టుకోవాలి. మనకి చల్లారాక పూర్తిగా థిక్నెస్ వచ్చేస్తుందండి. కానీ ఇదే కొలతలతో మీరు తీసుకోండి, మనకి చాలా బాగా పచ్చడి అనేది రెడీ అవుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా స్పైసీగా చేసుకునే చికెన్ పచ్చడి రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంతో ఈ పచ్చడి వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకైతే ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. స్పైసీ స్పైసీగా సూపర్గా టేస్ట్ అనేది ఉంటుంది. మీకు గనక ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe our channel. Thank you for watching.